ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అమలుపరచబోతున్న ప్రభుత్వ పథకాల్ని ముఖ్యంగా గత పది సంవత్సరాలు వెళ్ళినటువంటి బీఆర్ఎస్ సర్కార్ ఏ ఒక్క పేదోనికి రేషన్ కార్డు ఇవ్వలే ఏ ఒక్క పేదోనికి ఇల్లు కట్టివ్వలేదు రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా దేయించి పరిపాలన చేసినటువంటి చరిత్ర ఉంది ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ప్రజల ఆశీస్సులతో ప్రజా ప్రభుత్వం కొలువు తీరినాక ఒక్కొక్కటిగా ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి ఇవాళ రేషన్ కార్డులు అయితే పేదలకు ఇందిరం ఇంట్లో కావచ్చు రైతు భరోసా గతంలో వాళ్ళు ఇచ్చినందుకంటే అదనంగా ఒక్కొక్క ఎకరానికి వెయ్యి రూపాయలు పెంచివ్వడం ఇలాంటి అనేక సంక్షేమ పథకాల మీద రివ్యూ జరుగుతున్నప్పుడు ఇలా టిఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి ఏదోలు దగ్గర ప్రజలు దగ్గర ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు మంచి పేరు రాకూడదు అని చెప్పి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఒక సైకోలాగా సైకోలాగా ఇవాళ ఒక పిచ్చి కుక్కలా పిచ్చి కుక్క గల ఏ విధంగా అయితే గ్రామాల్లో పడి విహారం చేస్తుందో నిన్న కలెక్టరేట్ లో ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు చెందినటువంటి మంత్రులు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు చెందినటువంటి శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు జిల్లాకు చెందినటువంటి ఉన్నతాధికారులు నిర్వహిస్తున్న సమీక్ష సమావేశంలో ఒక పిచ్చి కుక్క మాదిరిగా ప్రవర్తించి వీర ప్రభుత్వ పథకాలని ప్రజలకు చేరనివ్వద్దు అని చెప్పి ఒక సంకల్పం పెట్టుకొని మొత్తం కూడా రసాబాస చేసి డిస్టర్బ్ చేసినటువంటి ఉదాంతం మనం అందరం చూసినాం ఇవాళ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు గారు ఇట్లాంటి సైకోలను పిచ్చి కుక్కల్ని ఎగదోసి శిఖండి రాజకీయాలు చేస్తుండ్రు కేసీఆర్ గారు రెండు వేల పదహారు పద్నాలుగు సంవత్సరంలో అధికారంలో వచ్చినప్పుడు ఆనాడు టీడీపీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మరొకసారి రెండు వేల పద్దెనిమిదిలో ప్రజలంతా ఇరవై ఎనిమిది సీట్లు గెలిపించినా కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది ఉండకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఆనాడు గెలిస్తే వీళ్ళ ప్రతిపక్ష హోదా ఇవ్వద్దు వీళ్ళ ప్రతిపక్ష హోదా తొలగించాలి వీళ్ళ గనుక ప్రతిపక్ష హోదా ఉంటే ప్రజల పక్షాన వాళ్ళు కొట్లాడతారు వాళ్ళకు మంచి పేరు వస్తుందని చెప్పి ఆనాడు ప్రతిప పన్నెండు మంది ఎమ్మెల్యేలు నాక్కొని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వేసినటువంటి నీచపు పార్టీ ఈ దేశ చరిత్రలో ఏదైనా ఉందంటే అది ముమ్మాడికి బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు వాళ్ళు ఇరవై మూడు వరకు దాదాపు అరవై మందికి పైగా తెలుగుదేశం శాసనసభ్యులు కాంగ్రెస్ శాసనసభ్యులు బిఎస్పీ చెందినటువంటి శాసనసభ్యులు ఇంకా వాళ్ళు ఎంత నీచానికి తీరారు అంటే కమ్యూనిస్టులకు ఒక సైద్ధాంతిక బలం ఉంటది నిజాన్ని కూడా ఎప్పుడు ప్రజలు పార్టీలు మారి కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కూడా ప్రలోభ పెట్టి పార్టీని మార్చినటువంటి నీచ చరిత్ర బిఆర్ఎస్ కేసీఆర్ ఇలా బిడ్డ కౌశిక్ రెడ్డి ఇలా పార్టీ ఫిరాయింపుల గురించి నువ్వు మాట్లాడదలుచుకుంటే నువ్వు మొట్టమొదట ప్రశ్నించాల్సింది బీఆర్ఎస్ పార్టీని నువ్వే వేరే ఉద్యమం చేయాలనుకుంటే బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముంద చేయాలి పిచ్చి పిచ్చి మాట్లాడి ఇలా కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామ్యమైన స్వేచ్ఛ ఎంత ఎక్కువ గౌరవమిస్తాం గత సంవత్సరం నుంచి నువ్వు చేస్తున్నటువంటి నిర్వాహం ప్రజలంతా గమనిస్తున్నారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రజాస్వామ్యం నమ్మాలి వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు స్వీకరించాలని చెప్పి ఒక గొప్ప మనసుతో మీరు ఇన్ని రోజులు ఏం చేసినా కూడా ఓపికతోటి సంయమం పాటించాం ఇప్పుడు చెప్తున్నా కౌశిక్ రెడ్డి నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ నాయకులను రోడ్ల మీద తిరిగని అని చెప్పినావా నీకు దమ్ముంటే నువ్వు అయితే రా ఇప్పుడే రా కరీంనగర్ తెలంగాణ చౌరస్తాకు నువ్వు తిరిగా మేము తిరిగాము నువ్వు రోడ్ల మీద తిరిగి కదా మేము ఒక్క క్షణం నీ గురించి ఆలోచిస్తే నువ్వు ఇంట్లో నుంచి ఒక గడప గడప కూడా దాటి బయటకు రావు బిడ్డ జాగ్రత్త తమాసాలు చేస్తున్నావా ఎవడెవడ ఆడిస్తుంది నిన్ను అందరి బండారం బయట పెడతాం ఇలా నిజంగా నిన్ను ఎందుకున్నందుకు హుజరాబాద్ ప్రజలు కూడా బాధ పెడుతున్నారు ఇట్లాంటి సైకోగా మేము ఓటేసినాం ఇట్లాంటి కుక్కగా మేము ఓటేస్తున్నాం అని చెప్పి ఇలా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలు బాధపడే పరిస్థితి తీసుకొచ్చినాం ఆనాడు ఎన్నికల్లో ఒక ఎమోషనల్ గా అయితే జైత్రయాత్రకు రాలి లేదంటే శవయాత్ర రావాలి అని చెప్పి ప్రజల్ని ఒక ఎమోషనల్ గురి చేసి ఏ పోని పాప ఒకసారి వేద్దామని చెప్పి నిజంగా హుజరాబాద్ ప్రజలు దయతరిస్తే నువ్వు వాళ్ళని అవమానించట్టు వాళ్ళని అధోరూపరించినట్టు నీ ప్రవర్తన ఉంది తక్షణమే నీ లాంగ్వేజ్ నీ బాడీ లాంగ్వేజ్ మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో నిన్ను ఎక్కడ కూడా అమ్మిట ఇవాళ కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావలం కరీం కరీంనగర్ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా ఇట్లాంటి నా కొడుకుల్ని కంట్రోల్ చేయకపోతే టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వరు కూడా రోడ్డు మీద అవసరమైతే మీ ఆఫీస్లలోకి వచ్చి కూడా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది తస్మా జాగ్రత్త ఇప్పటికైనా నిన్న జరిగిన ఉదంతం మీద వాళ్ళ పార్టీ అధినేత కేసీఆర్ కేటీఆర్ స్పందించాలి ఇవి ఎక్కడైతే నిన్న గొడవ చేసినవో అక్కడ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పు నీ పాపం కొంతవరకు పడుతుంది లేదంటే తీవ్ర పరిణామాలు బిడ్డ కాంగ్రెస్ పార్టీ లాంటి అమాయకులు ఏం చేత అనుకుంటావా నువ్వు ఇటుకతో కొడితే రాయితో కొట్టాం ఇన్ని రోజులు పెట్టాం నువ్వు ఎన్ని పిచ్చి పనులు చేసినా ఎన్ని విధవ పనులు చేసినా ఎంతమందిని రెచ్చగొట్టి కవ్వింపు చేతులకు దిగినా కూడా నికటి మొదల నూట ముప్పై సంవత్సరాలకు పైగా చరిత్రలో ఒక జాతీయ పార్టీ మీరు తొందరపడ్డలను మీరు పిచ్చుకుక్కలాగా ప్రవర్తించాలను ప్రవర్తించే పార్టీ కాదు ఎందుకంటే గొప్ప గొప్ప జాతీయ నాయకులు స్వాతంత్రం ముందు నుంచి కూడా ఒక పద్ధతి ఒక సంస్కారం ఒక క్రమశిక్షణ నేర్పినటువంటి పార్టీ కార్యకర్తలుగా ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరిని గౌరవించే సంస్కృతి అలవాటు లాంటి సంస్కృతి యూత్ కాంగ్రెస్ ఉంటది ఎన్ఎస్ఏ ఉంటుంది ప్రతి గ్రామంలో వందలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు ఒకసారి ఆలోచించుకోండి ఇలా జరిగిన సంఘటన మీద శాసనసభ స్పీకర్ గారు కూడా ఫిర్యాదు గతంలో శాసనసభను కించపరిచే విధంగా అనేక సార్లు మాట్లాడినారు ఈ రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తే విధంగా కౌశిక్ రెడ్డి ప్రవర్తిస్తుంది తప్ప డీజీపీ గారు ఫిర్యాదు చేస్తాం ఖచ్చితంగా సిపి గారు ఫిర్యాదు చేస్తాం తక్షణమే ఆయన చర్యలు తీసుకోవాలని చెప్పి అందరు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది మున్ముందు ఇదే ప్రవర్తన ఉంటే మాత్రం ఒళ్ళు మొదలబెట్టడం ఖాయమని హెచ్చరిస్తూ కౌశి రెడ్డికి మరొకసారి यू